నమస్కారం, B news channel స్వాగతం. నేను మీ సంధ్య. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టారు. విజయనగరం నియోజకవర్గ శాసనసభ్యులు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి వివిధ డివిజన్లు మరియు గ్రామాల నుండి ప్రజలు వచ్చి ఆయా ప్రాంతాలలో నెలకొన్న వివిధ సమస్యలను శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువచ్చారు. రెవెన్యూ, రహదారులు, త్రాగునీరు, విద్యుత్, గృహాలు ఇలా వివిధ రకాల సమస్యలను తెలుసుకున్న ఆమె సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు ప్రసాదుల లక్ష్మీప్రసాద్, పార్టీ సీనియర్ నాయకులు బొద్దుల నరసింహారావు, బంగారు బాబు, మాజీ కౌన్సిలర్ మైలిపల్లి పైడిరాజు తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రజా దర్బార్ అనేది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మనం ప్రతి నియోజకవర్గంలో శనివారం శనివారం ప్రజా దర్బార్ అనేది నిర్వహించాలి. అయితే దీనికి మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి ప్రజల సమస్యలు అనేది మనం తీసుకోవటం, మనం ఆ సమస్యల్ని పరిశీలించి ఆ సమస్యల కోసం ఒక పరిష్కారం అనేది తేవటం ముఖ్య ఉద్దేశం. అయితే ఈరోజు చూస్తుంటే మనకి రకరకాల సమస్యలు అనేది వచ్చినాయి. అయితే మెయిన్గా మనకి ఎలక్షన్ కోడ్ వలన మనం భారీగా చేయకుండా చాలా సింపుల్గా చేసేసాం. కానీ ఎలక్షన్ కోడ్ తర్వాత అయితే మనం ఖచ్చితంగా ఈ ప్రజా సమస్యలు అనేది మనం ముందు కూడా చేస్తున్నాం. భారీగా వాళ్ళందరూ వచ్చి వాళ్ళ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం చేయటానికి వచ్చి మనం అన్ని ప్రాబ్లమ్స్ని తీసుకుంటాము.
తీసుకొని పరిష్కారం కోసం వెతుకుతూ ఉంటాం. అయితే మనం ఈసారి ప్రత్యేకంగా చూస్తుంటే రోడ్స్ దగ్గర మన గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, టీడీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇక్కడ గూడ్ షెడ్ రోడ్ అనేది ఒకటి వైడనింగ్ జరిగింది. అది ఇంకా పూర్తి అవ్వలేదు. ఐదు సంవత్సరాలు గత ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి పూర్తిగా వదిలేయటం వలన సమస్యలు పెరిగిపోయి ఇంకా అవి అటువంటి ఇది ఇంకా మిగిలిపోయినాయి. అలాగే మనం చూస్తుంటే Ayanadu ice factory junction to Ayanadu junction అనే రోడ్ కూడా మిగిలిపోయింది. అది కూడా ప్రజలు అడుగుతున్నారు. అయితే అది విఎంఆర్డిఏ వాళ్ళతో మీటింగ్ అయింది, అది కూడా శాంక్షన్ అవటం జరిగిందని చెప్పాను. అయితే విఎంఆర్డిఏ వాళ్ళు కూడా వైడనింగ్ త్వరలోనే మొదలు పెడతారు. అది ఆ రోడ్డు కూడా అడిగారు, అది శాంక్షన్ అవటం జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఎన్నో కొన్ని కొన్ని ఏరియాస్లో వాటర్ ట్యాంక్లు అవసరం ఉన్నాయి ఉన్నాయి కొన్ని ఏరియాస్లో జలజీవన్ మిషన్ ఉన్నప్పుడు కూడా, ప్రైమ్ మినిస్టర్ గారు జలజీవన్ మిషన్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఏరియాస్లో ఇంకా పైప్ లైన్ కూడా టౌన్ ఏరియాలో కూడా పైప్ లైన్ వేయలేదు. అలాగే చిల్లపేట ప్రత్యేకంగా పైప్ లైన్స్ చిన్నగా ఉండటం వలన అలాగే వాటర్ వెళ్ళట్లేదని వాళ్ళు సమస్యలు తీసుకొచ్చారు. అలాగే ద్వారపూడిలో సమస్యలు ఉన్నాయి, అక్కడ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అలాగే వాటర్ ట్యాంక్లు కూడా ఎక్కువగా అవసరం, కొన్ని కొన్ని చోట్ల అవసరం, ఆ సమస్యలు కూడా తీసుకొచ్చారు. అలాగే మనకి సెల్ ఫోన్ టవర్స్ అనేది కొన్ని ఏరియాస్లో అవసరం, అవి కూడా బడి బడికొండపేటలో తీసుకొచ్చారు. అలాగే శ్మశానానికి కూడా కొన్ని ఏరియాస్లో ప్రహరీ గోడలు కానివ్వండి, లేకపోతే చెరువులో నడిచి శవాన్ని తీసుకెళ్లే సిచ్యువేషన్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం కరెక్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తాము. అలాగే రెవెన్యూ సమస్యలు అయితే ఈ గత గత ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి మూర్ఖత్వ చర్యల వలన రెవెన్యూ సమస్యలు అయితే ఏ విధంగా పెరిగిపోయినాయో మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కొక్క ల్యాండ్ రెండు సార్లు మూడు సార్లు అమ్మటం అనేది కూడా జరుగుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా ద్వారపూడి వాళ్ళు కూడా వచ్చి ఈ సమస్యని చెప్పారు. అయితే మనం చూస్తుంటే రెవెన్యూవి కూడా విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి మనం దాంట్లో దృష్టి పెట్టి అది కూడా మన సమస్యలు అధిగమించాలి. అలాగే ఆల్రెడీ రీసర్వేడ్ విలేజెస్ అనేది మన మండలంలో ఎనిమిది రీసర్వే విలేజెస్ ఆల్రెడీ జరిగిపోయినాయి. అయితే ఆ నాటి నాటి ముఖ్యమంత్రి కరెక్ట్గా చెయ్యకపోవటం వలన ఈరోజు మళ్ళీ ఆ రెవెన్యూ విలేజెస్ని రీసర్వే చేయాలని పబ్లిక్ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒక ఎల్పి నంబర్ ఇంకొకరి పేరు మీద మారిపోవటం, ఇంకొకరి పేరుది ఇంకొక వేరే మనిషి పేరు మీద మారి మారిపోవటం, కరెక్ట్ ఎక్స్టెంట్స్ లేకపోవటం, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అయితే కొత్త రీసర్వే ఏదైతే జరుగుతుందో అది డెఫినెట్గా బాగానే జరుగుతుంది. కానీ గత ప్రభుత్వం చేసిన రీసర్వే కూడా మళ్ళీ చేయి చేయమని ప్రజలు కోరుతా ఉన్నారు. అలాగే మన కొన్ని ఏరియాస్లో ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉన్నాయి, అలాగే లైటింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఏ విధంగా అధిగ అధిగమించాలో మనం పరిశీలించి డెఫినెట్గా మనం అధిగమిస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.